అందరూ మంచిగా ఉన్నారా? ఇవాళ నేను royyala vepudu చూపిస్తా. ఇవి రొయ్యలు, అరకిలో రొయ్యలు తెచ్చి పొట్టు తీస్తే ఇవి అయినాయి. అసలు నేను పొట్టు తీసుడు మీకు చూపించలేదు, ఎప్పుడన్నా తెచ్చినప్పుడు మళ్ళీ చూపిస్తా. ఇక కావాల్సిన ఏంటిదంటే ఇక ఉల్లిగడ్డ ఒక రెండు ఉల్లిగడ్డలు ఇంత ఇంత మూడు తీసుకున్నా. ఇక రెండే పచ్చిమిరపకాయలు, పచ్చిమిరపకాయలు మనకు బాగా అవసరం లేదు. నిమ్మకాయలు రెండు ఒక్కలు కోసి పెట్టిన, కొత్తిమీర, ఇక పచ్చి ధనియాల పొడి, గరం మసాలా, జీలకర్ర, ఆవాలు, పసుపు, కారము, అల్లం. ఇంతే సింపుల్గా జల్దీ అయిపోతుంది. సూపర్ టేస్ట్ ఉంటుంది, మంచిగా ఉంటుంది. ఊకే రొటీన్గా ఒక తీరే ఎందుకు వండుకోవాలి? ఈ వేపుడు అంటే వేపుడే, మనం డీప్ ఫ్రై చేసుడు కాదు, కార్న్ఫ్లోర్ కలుపుడు కాదు, టమాటా వేసి అండుడు కాదు, చింతపులుసు పోసుడు కాదు. నేను ఎట్లా చేయాలో మీకు చూపిస్తా. ఫస్ట్ అయితే ఇవి కడుగుతా, ఉప్పేసి మళ్ళీ ఒకసారి కడుగుతా. ఇగో రెండు సార్లు మంచిగా ఒకసారి ఉప్పేసి రెండు సార్లు కడిగిన. మనం ఎంత క్లీన్ చేసినా నేను బయట నీళ్ళతో కడిగిన కదా, మళ్ళీ ఒకసారి ఇంట్లో ఫిల్టర్ నీళ్ళు పోసి కడిగిన. ఇక ఇప్పుడు వీటికి కొంచెం ఉప్పు కారం పట్టిస్తా. ఇక మనం కిచెన్లా అన్నీ కలుపుకుంటాం కదా వంట చేసేటప్పుడు, ఎంతైనా నీసు చేప కన్నా ఎక్కువ నీసు ఇట్లా పెట్టుకోండి, ఎక్కడ పడ్డా నీసు వాసన ఈగలత్తాయి. సరే, ఇప్పుడు నేను కారం కలుపుతా. ఈ ఒక్క చెంచాడు కారం, చెంచాడు ధనియాల పొడి, పచ్చి ధనియాల పొడి ఒక చెంచాడు వేసిన. ఇక కొంచెమే కొద్దిగా ఉప్పు వేసిన, మళ్ళీ తర్వాత ఇంత ఎత్తా. ఇప్పుడు పసుపు ఇక ఇట్లా కలిపి ఒక ఉల్లిగడ్డ మనం మిక్సీ పట్టుకునేదాకా ఒక పది నిమిషాలు అట్లా పక్కకు పెట్టాలి. దీనికి ఇప్పుడు నిమ్మరసం పట్టిస్తా. ఇక మనం పిండుకున్న నిమ్మరసము మొత్తం పట్టించిన, అంటే రెండు నిమ్మకాయలు, ఒక ఐదు పది నిమిషాలు అంతే, ఎక్కువసేపు కాదు. పక్కకు పెట్టుకుంటే ఇప్పుడు ఉప్పు కారం వీటికి పట్టుకుంటుంది. ఇప్పుడు ఈలోగా పచ్చిమిరపకాయలు, ఈ ఉల్లిగడ్డ మిక్సీ పట్టుకత్తా. నూనె పోస్తాను, ఒక పావు నూనె పోసిన. నూనె కాగే అంతసేపట్ల మీకు ఒక ముచ్చట చెప్తా. రొయ్యలు ఎంత అని చెప్పలేదు కదా, అరకిలో రొయ్యలు తీసుకొస్తే ఇవి అయినాయి, మీద పొట్టు వంగ ఇవి అయినాయి. అవి అరకిలో రొయ్యలది. నూనె కాలింది. ఫస్ట్ ఇక రొయ్యలు ఎత్తాను. మరి ఆంటీ ఏంది ఇట్లా ఫస్ట్ రొయ్యలు ఎత్తంది అని అనుకునేరు, ఇదే మరి స్పెషాలిటీ. చూడు ఎట్లుంటుందో కూర. రొయ్య మనకు ఇట్లా నూనెలా పొయ్యి మీద వేయంగానే దగ్గరకు వస్తుంది, ఇప్పుడు వచ్చి మంచిగా గట్టిగా అయింది. ఇప్పుడు రొయ్యలు అయితే వేసినా కదా, ఇందులో ఉన్న నీరంతా రొయ్యలు వేడైన కొద్దీ నీరు వెళ్తుంది బయటికి. ఆ నీరంతా ఇనికేదాకా మనము కలుపుకుంటూనే ఉండాలి, ఫ్రై చేయాలి. అయితే మూత అయితే పెట్టద్దు, మూత పెడితే మళ్ళా ఆవిరి ఊరినట్టే అవుతుంది. ఇగో రొయ్యలు వేసినాక చూడుండ్రి, మనం ఏమేసి కలిపినాం, మా అంటే ఒక నిమ్మకాయలే కదా పిండింది, ఎంత నీరు వచ్చిందో చూడుండ్రి. ఈ నీరంతా ఇనికేదాకా ఏం పాలే, ఇట్లనే కలుపుకుంటూ ఉండాలి. మంట కొద్దిగా పుల్లు కన్నా కొద్దిగానే తక్కువ పెట్టాలి, మంచిగా మిడిల్గానే ఉండాలి మంట.
ఇక ఇది మొత్తం అయినాక మూత అయితే పెట్టద్దు, ఇది మొత్తం దగ్గరికి వచ్చినాక నేను మీకు చూపిస్తా. ఇక రొయ్యలు ఇక ఈ విధంగా నీరంతా ఇగ్గి ఇక ఇట్లా కావాలి, నూనె అంతా బయటికి వచ్చింది. ఈ తీరుగా మంచిగా అయినాక రొయ్యలు ఇగో ఇట్లా తీసుకోవాలి వేరే ప్లేట్లకు. చూడండి మంచిగా చూడండి. ఇప్పుడు రొయ్యలు తీసినాక మళ్ళా నూనె పోతాన్నా, ఒక పావు పోసిన. ఇక నూనె వేడైందో చూస్తా. ఆవాలు అదే అదే ముకుట్లా మళ్ళీ నేను నూనె పోసిన, కడుగుడు ఏమద్దు. అయితే మీకు ఎంతసేపు అవి దగ్గరకు వచ్చేదాకా ఏం పినా అని చెప్పలే కదా, చెప్తా. ఇగో ఆవాలు, జీలకర్ర, ఇగో గిన్నె అన్ని మెంతులు, ఇగో ఉల్లిగడ్డ పేస్ట్ వేస్తానా. ఇంట్లోనే పచ్చిమిరపకాయలు వేసి మిక్సీ పట్టిన. ఏంటంటే ఇప్పుడు ఈ ఉల్లిగడ్డ ఈ ఉల్లిగడ్డ పేస్టు మంచిగా దగ్గరకు వచ్చేదాకా కలుపుకుంటూ ఉండాలి. నీ అందులో ఉన్న నీరంతా ఇనికిపోవాలి మంచిగా. ఈ రకంగా మనం పట్టిన ఉల్లిగడ్డ పేస్టు గోలించుకున్నాక ఇంకొంచెం అల్లం ఎత్తాను, ఒక చెంచాడు సరిపోతుంది. మనం వేసిన అల్లము మంచిగా అది కూడా పచ్చివాసన పోయేదాకా కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు కొంచెం పసుపు ఎత్తా. అల్లం వేసినాక ఎంబడే పసుపు కొద్దిగా మనం ముక్కలకు పట్టించినాం కాబట్టి కొద్దిగా కూరకు కూడా వేద్దాం. ఇప్పుడు మళ్ళీ నేను ఉప్పు ఎత్తా. అప్పుడు కొంచెం వేసిన ముక్కలకు, ఇప్పుడు కొంచెం వేసిన. ఇగో కారం సరిపోతుంది. అప్పుడు ఒక చెంచా, ఇప్పుడు ఒక చెంచా. ఈ మంచిగా ఉప్పు కారం అన్ని పట్టేదాకా కొంతసేపు ఉడికిద్దాం. ఈ రకంగా ఉల్లిగడ్డను మనం వేయించుకోవాలి. ఇప్పుడు నేను రొయ్యలు ఎత్తాను. రొయ్యలు వేసినాక కొద్దిగా స్టవ్ తక్కువ పెట్టుకోండి. మరి ఇదే royyala vepudu అంటేనే ఇందులో ఉన్న స్పెషాలిటీ ఇది. రొయ్యలు ఎంతసేపు వేయించినా అనేది మీకు చెప్పలేదు కదా, ఒక డెబ్బై శాతం ఫ్రై చేసిన. ఇక ఇప్పుడు సిమ్ముకు పెట్టి మూత పెడతా. ఇప్పుడు మనం రొయ్యలు వేసినాం కదా, రొయ్యలకు అన్ని మంచిగా మళ్ళీ పట్టుకోవాలి కదా. ఉల్లిగడ్డకు కూడా నిమ్మ పులుసు మనం ముక్కలకు కలిపినాం కదా, అది కూడా ఉల్లిగడ్డ పేస్టుకు మంచిగా ఫ్రై అయింది కదా, పట్టుకుంటుంది. ఇంకొక పది నిమిషాలు మనం అట్లనే మూత పెట్టి కలుపుకుంటూ ఉండాలి. ఇంతసేపు మనకు మూత అవసరం పడలే. ఇప్పుడు పెట్టిన మూత రొయ్యలు వేసినాక ఇప్పుడు మూత పెట్టిన. ఇక మూత తీస్తాను. ఇక ఇట్లా అవుతుంది కూర. ఇక ఇప్పుడు కొద్దిగా గరం మసాలా, కొంచెం వేయించిన ధనియాల పొడి, అప్పుడేమో పచ్చి వేసిన. ఇగో ఇది నేను చేసిన గరం మసాలా పౌడర్, అందాద కొద్ది వేసుకున్నా మనం తినేదాన్ని బట్టి. ఒక రెండు చెంచాలు వేయించిన ధనియాల పొడి.
కూరని చూస్తేనే పూరీలు ఉట్టాలి. ఇక ఇప్పుడు కొత్తిమీర, స్టవ్ బంద్ చేస్తాను. royyala vepudu రెడీ. కూర అయితే అయింది, దించిన గిట్ల అయింది కూర. ఇక ఈ కూరకు నేనైతే royyala vepudu అని పేరు పెట్టిన. మరి మీరు ఏ పేరు పెడతారో ఇక మీ ఇష్టం. ఈ కూర పెట్టుకొని అన్నం తినేటప్పుడు చూపెడతా. అన్నం తింటానా? ఏ రెస్టారెంట్ ఎందుకు, ఏడికి పోయినా ఇంత మంచి తిండి అయితే దొరకదు. బయట మనం ఏదో ఆకలి మంటకు తింటాం కానీ అదే అంటారు కదా, ఏమని వర్ణించను అన్నట్టు అంత మంచిగా ఉన్నది. చాలా బాగుంది కూర. మసాలాలు తక్కువ, మన ఇంట్లో ఉన్న వాటితోనే టేస్టీ టేస్టీగా సూపర్ royyala kura. తింటా వదిలిపెట్టరు. వీడియో చూసిందంటే ఎప్పుడు తెచ్చుకొని వండుకోవాలనిపిస్తుంది, ఇది మాత్రం నిజం. చాలా బాగుంది కూర. మీరు తెచ్చుకొని వండుకోండి, తినండి. నాకు నేను చేసిన royyala vepudu మీకు నచ్చినట్టయితే వండుకొని తిని కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తోటి వారికి నేర్పించండి.